కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
శుభం తల్లి. బ్రహ్మాండంగా.
అసలు అడగకూడదు నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని,
అంటే కనబడుతున్నా కూడా అడుగుతున్నా అంటే అక్కడ అడగడానికి ఇంకొక ఆస్కారం ఉంది.
కదా.
చూడ్డానికే బాగున్నారా, లోపల కూడా బాగున్నారా, నిజంగా బాగున్నారా?
బాగున్నారా? నిజంగా బాగుంటారా ఆ శక్తితో అలా ప్రయాణం చేస్తే?
ఆ! <laughs> బాగుంది, బాగుంది, చాలా దివ్యంగా బ్రహ్మాండంగా ఉన్నాను.
అందుకని అడిగాను. ఓకే, సంతోషం. అయితే మనం ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నప్పుడు మాటకు సంబంధించిన ఒక పదం రావడము, ఆ టాపిక్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. నాకు అప్పుడు అనిపించింది వాక్ శుద్ధి గురించి.
వాక్ శుద్ధి గురించి మాట్లాడు.
చాలా మంది నిత్య జీవితంలో కూడా కొన్ని కొన్ని మాటలు అంటూ ఉంటారు, ఆ మాటలు నిజమయ్యాయని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా మాటకి అంత బలం ఉంటుందా? ఎలా వస్తుంది ఆ బలం? మరి మాటకు అంత బలం ఉంటే ప్రతి ఒక్కరికి అన్న మాట అన్నట్టుగా జరిగిపోవాలి కదా, మరి ఎందుకు కొంతమంది విషయంలోనే ఇలా జరుగుతుంది?
బాగుందమ్మా, మంచి ప్రశ్న. దీనికి తపస్సుకి పూర్వజన్మకి సంబంధం ఉంది.
ఏంటా సంబంధం?
అదే చెప్తున్నాను. పూర్వజన్మలో వాళ్ళు మంచి తపస్సు చేసుకొని మంచి ఆచార వ్యవహారాలతో భగవంతుడికి దగ్గరగా ఉంటూ భగవంతుడి శక్తి సంపాదించినటువంటి ఆత్మలు మళ్ళీ ఈ జన్మలో మళ్ళీ ఈ యొక్క రూపాలు తీసుకొని ఈ జన్మ ఎత్తి స్త్రీగానో పురుషుడిగా పుట్టిన ఆ ఆత్మ, జీవాత్మ, అది తపస్సు చేయక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం చేసేసాం.
అవును.
ఈ జన్మలో మళ్ళీ ఆ పుణ్యం క్యారీ అవుతుంది. ఎలాగైతే డబ్బులు దాచిపెట్టి మనం ఒక పదేళ్ల తర్వాత రెండింతలుగా మూడింతలుగా బ్యాంకులో పెట్టిన, పొలాల్లో డబ్బులు పెట్టి కొన్నా, ఇల్లులు కొన్నా, ఆ రోజులకు ఆ రేటు కంటే రెండు మూడు సార్లు పెరుగుతాయి.
రిటర్న్స్ వస్తాయో? అవును అవును.
ఆ విధంగా మీరు చేసిన పుణ్యం ఆ భగవంతుడు దివ్య శక్తి కాపాడి దాన్ని రెండుగా మూడుగా చేసి మీకు మంచి ఫలితాన్ని ఈ జన్మలో ఇస్తుంది. అప్పుడు వాడు ఎక్కడికి వెళ్తే అక్కడ ఇంటర్వ్యూవా సెలెక్ట్ అయిపోతాడు, వ్యాపారమా సక్సెస్ అయిపోతుంది, ఎవరన్నా మంచిగా మాట్లాడితే వాళ్ళు ప్లీజ్ అయిపోతారు. అలాంటి వాక్శుద్ధి కలిగినవన్నీ వచ్చేస్తాయి ప్రీవియస్ బర్త్ సంబంధించిన క్యారీ.
ఓకే ఓకే.
ఒకవేళ కొంతమంది ఈ జన్మలో కూడా మళ్ళీ మంచి అలవాట్లు, మంచి పద్ధతులు, మంచి గాడ్లీ థింకింగ్ ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది, సాధించవచ్చు, కొంచెం టైం పడుతుంది అంతే.
ఆహా!
మరి లేదుగా, లే కొంచెం వస్తుంది, కొంచెం టైం తీసుకుంటుంది.
అంటే ఇప్పటిదిప్పుడే అంటే ఫలితం ఆలస్యంగా వస్తుంది. ఓకే.
ఆల్రెడీ మీకు వాక్శుద్ధి ఉంది అంటే అది ఇప్పటిది కాదు, గ్యారంటీగా ఇప్పటిది కాదు, ప్రీవియస్ బర్త్ది. అప్పుడు చేసుకున్న పుణ్యము పురుషార్థము ఇప్పుడు మీకు లభిస్తాయి,
మొత్తానికైతే ఏది ఏమైనా కూడా ఆధ్యాత్మికంగా మనం ఎక్కువగా దగ్గరలో ఉంటే అన్ని రకాలుగా మనం కర్మ లాభం పొందొచ్చు.
లాభం పొందొచ్చు, ధన్యులు కావచ్చు.
ఏ రకంగా అయినా సరే.
అలా ఇలా కూడా కాదు, ధన్యత్వం కూడా పొందొచ్చు, ఇతరులను కూడా ధన్యత చెయ్యొచ్చు.
అంతే. ఇ ఇదెలా?
అదెలా? ఎదుటి వాళ్ళకి చెప్తాం, నాన్న నీకు ఈరోజు మంచి జరుగుతుందంట. తెలుసో తెలియకో మనకు తెలియకుండా అలా తేలిక అనేస్తాం. మనకు శక్తి ఉంది కూడా తెలియదు కదా అనేస్తాం.
తెలీదు. అవును. అవును.
ఆయన కూడా నా ముందు దేవత కాదు, ఋషి కాదు, ఏమి కాదు, చెప్తే అవుతాయని నమ్మకడు నమ్మడు వాడు. ఉద్యోగం సద్యోగం వచ్చిందనక, అమెరికాలో జాబ్ వచ్చినా, ఇండియాలో ఎక్కడైనా సరే, ఏదైనా లాటరీ టికెట్ వచ్చినా, పెళ్లి సంబంధం కుదిరినా, ఎవరన్నా ఉన్నవాళ్ళు పూర్వీకులు ఆస్తి కోర్టులో తగాదాలు ఉండి వాడికి చెందేటట్టుగా కోర్టులో డిక్లరేషన్ ఇచ్చినా, అదంతా వాడు కష్టపడింది కాదు, పూర్వీకులు, అదంతా అదృష్టం.
అవును.
అంటే ఇప్పుడు లేనిది కొత్తగా వచ్చేదాన్ని యోగము. యోగం అంటేనే కొత్తగా వచ్చేదాన్ని యోగం అంటారు, ఆల్రెడీ ఉన్నదాన్ని యోగం అనరు. అదృష్టం కూడా అంతే. ఆ డాష్ దృష్టము, కనబడేట్టుగా నీకు కనిపించే శక్తి మంచి అదృష్టం అన్నమాట. దాని అర్థం అది.
అందరికీ ఎందుకు ఉండదు అదృష్టం అనేది?
అంటే వాళ్ళు వాళ్ళకి చెందేట్టుగా ఉంటే తప్పకుండా చెందుతుంది.
అంటే రాసి పెట్టి ఉండాలంటారు, అంతేనా?
రాసి పెట్టడం కాదు, వాళ్ళు కోరిక పూర్వజన్మలో నేను ఇలా ఇలా కావాలి, నాకు ఇది కావాలి, అది కావాలని లిస్ట్ పెట్టుకుంటారు. అది సాధించడం కోసం సగం పావు అయితే మళ్ళీ ఈ జన్మలో అవన్నీ మిగతావి సాధించవచ్చు.
ఓ
ఎలాగైతే మనకి ప్లానింగ్ ఉంటుంది, ఒక టెన్ ఇయర్స్లో ఇల్లు కొనుక్కోవాలి, పెళ్లి చేసుకోవాలి, చదువుకోవాలి, ఇద్దరు ముగ్గురు పిల్లలు, తర్వాత అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, తమ్ముళ్ళకి చదివించాలి, తర్వాత అమ్మయ్య నా పని అయిపోయింది, సుఖంగా కూడా చావాలనే కోరిక కూడా ఉంటుంది.
అవునవును.
అంటే ఏ నొప్పి లేకుండా, పట్టకుండా, ఏ జబ్బు రాకుండా, హార్ట్ అటాక్ స్వీట్ పెయిన్ అలా వచ్చిన బాధ లేదు, ఎవరికి ఏమి ఉండదు.
ఏ ఇబ్బంది, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, వాస్తవం అనుకుంటారు.
ఐదు పది నిమిషాలు నొప్పి వచ్చినట్టు అంటే చాలామంది స్వీట్
కానీ చాలా మంది నిద్రలో నిద్రలోనే చనిపోయారు.
పోతారు
ఎంత పుణ్యాత్ముడో అమ్మా చూడు అసలు అని అంటుంటారు.
అంతే, అది వాళ్ళ అదృష్టం. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, వాడు ఇబ్బంది పడకుండా అలా వెళ్ళిపోవడం వాడికి ఎంతో సుకృతం ఉంటే కానీ రాదు.
ఇప్పుడు మాటకి ఇంత పవర్ ఉంటది అని మనం మాట్లాడుకున్నాం కదా, అయితే ఇది ఒక పాజిటివ్ గా మాట్లాడినప్పుడే జరుగుతుందా?
అవును, ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
మరి ఇప్పుడు అంత పవర్ ఉంటే చెడు కూడా.
చెడు కూడానమ్మా. అంటే ఆ పవర్ ఎలాంటిదంటే ఉపయోగించే వాడి చేతిలో ఉంటుంది. వాడు బుద్ధి కనుక సరిగ్గా ఉంటే మంచి వాళ్ళకి మంచే చెప్తాడు. వాడు అసూయ, క్రోధం, ద్వేషం ఉంటే వాడు అలా అయిపోవాలి, వీడు ఇలా అయిపోవాలి, వీడికి బుద్ధి కూడా సరిగ్గా ఉండాలి.
దుర్మార్గపు బుద్ధి ఉండుంటే. కానీ మన ఆలోచన తప్పుగా ఉంటే అది జరగదు అంటారు కదా అది.
ఎదుటివాడికి ఆలోచన సరిగ్గా లేకపోతే ఎదుటివాడి శాపంగా మనకు కూడా శాపంగా తగులుతాయి.
ఓ
Thought, bad thought not to carry. ఏది క్యారీ చేస్తే అదేనమ్మా. చింత చెట్టు విత్తనం పెట్టి మల్లెపూలు పూయమంటే పూస్తుందా?
పూయదు.
పూయదు. అలాగే
ఇప్పుడు చాలా మంది మాట ఒక్కటే కాదు, ఈ మాట అంటే ఎవరికైనా నాలుక మీద మచ్చలు ఉన్నాయి అనగానే వాళ్ళు ఏది మాట్లాడినా కూడా అయిపోతుంది, దాంతో జాగ్రత్తగా ఉండాలిరా.
నవ్వొచ్చే మాట చెప్తా. నాలుక మీద మచ్చలుండి, పుట్టుమచ్చలు రకరకాలుగా ఏదో చెప్తూ ఉంటారు. సైంటిఫిక్గా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఏమండి నాకు నాలుకలో మచ్చలు ఉన్నాయని నాలుక తెరిచి చూపించాం అనుకోండి, సైంటిఫికల్లీ ప్రూవ్డ్గా చెప్తున్నా, నీకు బి విటమిన్ లేకపోతే నాలుకకి సంబంధించిన అనారోగ్యం ఉంటేనే ఈ మచ్చలు వస్తాయని చెప్తారు.
ఏదో ఒక లో లోపమేదో. హ్మ్.
క్యాన్సర్ కూడా మచ్చలు వస్తాయి, రకరకాల మచ్చలు ఉన్నాయి.
హ్మ్. అవును.
దానికి ట్రీట్మెంట్స్ వేరు, అది వేరు.
హ్మ్.
ఆ మచ్చల్ని ఈ మచ్చల్ని ఎప్పుడు మనం ఈ విధంగా తీసుకోకూడదు, అసలు ఉండకూడదు.
అదంతా ఒక మూఢనమ్మకం. హ్మ్.
ఉంటే కూడా మనకి హాని లేని మచ్చలు అయి ఉండాలి, తేల్చుకోండి,
అదేంటి అనేది తేల్చుకోండి.
తెలుసుకోవాలి. లేకపోతే పుట్టుకతో ఉంటాయి కొంతమంది మచ్చలు, ఏం కాదు.
హ్మ్. అవును.
మధ్యలో మచ్చలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కలర్స్ కూడా మారుతూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు డాక్టర్ అంకాలజిస్టో ఇంకెవరితో చూపించుకోవాలి, ఎందుకంటే అది మంచిది కాదు.
హ్మ్. కానీ ఇదైతే మూఢనమ్మకం, ఒక అపోహనే.
మూఢనమ్మకం కాదు, నాలుక ఉండి మచ్చ అన్నారు అయిపోతుందంటే వాడికి తెలీదు, అన్నప్పుడు తర్వాత వాడికి తెలిసి అది యాదృచ్ఛికంగా అవ్వచ్చు.
ఆ! ఓకే.
అంటే ఈ అబ్బాయి అన్న తర్వాత అవ్వడం అనేటువంటి జనరల్గా ఉండదు.
హ్మ్.
ఆ అబ్బాయి కనుక వంద మందిని అంటే వంద మందికి అయింది అనుకోండి, అప్పుడు పట్టుకోండి. ఎందుకంటే అది పూర్వజన్మ తపస్సు మహిమే, మంచి మహిమ దుష్ట మహిమ అవ్వచ్చు.
<chuckles> హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని మనం వాక్శుద్ధిని పెంచుకోవాలంటే మళ్ళీ సూర్యోపాసనే.
హ్మ్. అంటే ఒకవేళ ఇప్పుడు మీరేదంటే అది జరుగుతుంది అని అనిపిచ్చి, అది నాకు బాగా అనిపిచ్చిందంటే, నాకు అలా జరగాలి, నేనన్న మాటకు గూడా పవర్ ఉండాలి అనంటే ఖచ్చితంగా మళ్ళీ స్ ఆ!
దివ్య శక్తిని మనం స్వీక ప్రపంచంలో ఎవరైనా దానికి అతీతం కాదు. శక్తికి అతీతం ఎవరున్నారు? ఎవరు లేరు. దానికి లోబడే ఉంటాం.
అంతే.
మనం ఆ శక్తిని సంపాదించాలి, సాధన చేయాలి.
హ్మ్.
అందుకే మా యొక్క ప్రయత్నం కూడా అదే. అందరూ దివ్య శక్తి స్వరూపులైపోవాలి, దివ్యత్వాన్ని పొందాలి, అందరూ మంచివాళ్ళుగా మారాలి, మహనీయులుగా మిగలాలి. అది నా ఉద్దేశం.
సంతోషం అండి నిజంగా.
అమ్మ శుభం తల్లి.
చాలా మంచి ఆలోచన. ధన్యవాదాలండి.
అమ్మ.